హైదరాబాద్ కలెక్టరేట్లో మాస బోనాల దశాబ్ది ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు ఉమ్మడి దేవాలయాల చెక్కుల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి వివిధ విభాగాల అధికారులు ఉమ్మడి దేవాలయాల కమిటీలకు చెక్కులు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తున్నా బోనాల ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశాలతో అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సమన్వయంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది ఎక్కడా ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ ఆలోచనలతో దేవాలయ కమిటీల సహకారం కోరుతున్నాం ఇప్పటి బోనాల ఉత్సవాలు సాఫీగా కొనసాగుతున్నాయి ఇరవై ఒకటి ఉజ్జయిని మహంకాళి బోనాలు ఇరవై ఎనిమిదిన లాల్ దర్వాజా సింహవాహిని బోనాల తర్వాత రంగం భవిష్యవాణి ఏనుగు ద్వారా అంబారి ఊరేగింపు అన్ని కార్యక్రమాలు సజావుగా జరగాలని ఆకాంక్షిస్తున్నా గత సంవత్సరం కంటే ఈసారి దేవాలయాలకు పది శాతం అదనంగా నిధులు కేటాయిస్తూ చెక్కులు కేటాయించడం జరిగిందని తెలిపారు అమ్మవారి ప్రార్థిస్తూ ప్రభుత్వం అనేక సందర్భాల్లో అనేక స్థాయి బోనాలు ఉత్సవాన్ని విజయవంతన్ని నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని సమన్వయం చేయడం జరిగింది ఎక్కడో ఇబ్బంది కాకుండా ఉండాలి ప్రభుత్వ ఆలోచన అవసరంగా దేవాలయ నిర్వాహకుల సహకారం కూడా జరిగింది ఇప్పటివరకు

చేయడం జరిగింది కానీ కొన్ని దేవాలయాలు ప్రత్యేకంగా చాలా అవసరాలు పడినటువంటి వ్యవస్థలు దృష్టిలో వాటికి సంబంధించి ఎండబెట్టు ఈ ఉత్సవ నిర్వహణ కమిటీ ఉంది దానిలో పొందుపరిచి దానికి అనుగుణంగా వాటిని మరి ఇవ్వడం జరుగుతుందని మాట్లాడడం తెలియజేస్తాను అది ఆందోళన పడాల్సిన అవసరం లేదు తప్పకుండా ప్రభుత్వం సరైన విధంగా ప్రోత్సాహం తర్వాత ఏదైనా కొంత ఎవరో ఒకరోజు

అలాగే దాని ఆదు అన్ని అందుకే అన్ని కూడా కంప్లీట్ చేసే చెక్కున్న కావచ్చు ఫోర్ కావచ్చు తీసుకొని దాని ప్రకారం అన్ని సెటిస్ఫై చేయమని చెప్పి ఇష్యూ పెట్టే ముందు